నమస్కారం. శివానుగ్రహం సంపూర్ణంగా కలగటానికి శివాభిషేకం విశేషంగా సహకరిస్తుంది. అయితే శివాభిషేకానికి సంబంధించి అనేక రకాలైనటువంటి రహస్యాలను శివమహాపురాణంలో చెప్పారు. ఒక్కొక్క రకం శివలింగానికి అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనం చేకూరుతుంది. కేవలం స్ఫటిక శివలింగం, పాదరస శివలింగం, నర్మదా బాణలింగం ఇలా మాత్రమే కాకుండా ప్రత్యేకమైన పదార్థాలను కలిపి శివలింగాలుగా తయారు చేసి ఆ శివలింగాలకు అభిషేకం చేసిన, అర్చన చేసిన పరమాద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని శివమహాపురాణంలో చెప్పారు. ఎక్కడైనా నదీ తీరంలో ఉన్నటువంటి మట్టి కొద్దిగా తీసుకొని ఆ మట్టిలో కొంచెం పసుపు కలిపి ఆ మట్టితో పార్థివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగాన్ని ఇంట్లో ఉంచి నూట ఎనిమిది రోజుల పాటు అర్చన అభిషేకం చేసి ఆ తర్వాత ఆ శివలింగం పారే నీళ్లలో విడిచిపెట్టినట్లయితే అద్భుతమైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ కలుగుతాయని, విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని, ధనలాభం కలుగుతుందని, సౌందర్యం పెరుగుతుందని శివమహాపురాణంలో చెప్పారు. అలాగే ఎవరికైనా పుత్ర సంతానం కలగాలని భావించేవాళ్ళు పుత్ర సంతానం కలగటం కోసం నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకొని బియ్యపిండి కలిపి ఆ పార్థివలింగాన్ని మీ పూజా మందిరంలో ఉంచుకొని మూడు నెలల పాటు అభిషేకము అర్చన చేసి ఆ తర్వాత ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. దీనివల్ల పుత్ర సంతాన ప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభించాలంటే నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకొని దానిలో కొంచెం కస్తూరి కలపండి. మట్టిలో కస్తూరి కలిపి శివలింగం తయారు చేసుకొని పది రోజుల పాటు ఆ శివలింగాన్ని పూజించి తర్వాత నీళ్ళల్లో విడిచిపెట్టడం లేదా ఎవరూ తొక్కని చోట చేయటం ఇలాంటివి చేసినట్లయితే దానివల్ల సిరి సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే భూములు తొందరగా కొనాలన్నా, అపార్ట్మెంట్లు తొందరగా కొనాలన్నా, గృహయోగం సిద్ధింపజేసుకోవాలన్నా పుష్పాలు శివలింగం ఆకారంలో ఏర్పాటు చేసి ఆ పుష్ప శివలింగానికి నమస్కారం చేసుకోవటం, పుష్ప శివలింగానికి శుద్ధోదకం పోయటం ద్వారా భూలాభము గృహలాభము తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకుని ఇనుప రజను ఉంటుంది, ఆ ఇనుప రజను కొద్దిగా ఈ మట్టిలో కలిపి శివలింగంలాగా తయారు చేసి దానికి ఇరవై రెండు రోజుల పాటు అర్చన కానీ అభిషేకం కానీ చేసి ఆ తర్వాత పారే నీళ్ళల్లో వదిలిపెట్టినట్లయితే తీవ్రమైన శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అంతర్గత బహిర్గత శత్రువుల సమస్యలు సంపూర్ణంగా పోగొట్టుకోవాలంటే మట్టిలో ఇనుప రజను కలిపి శివలింగం తయారు చేసి ఇరవై రెండు రోజుల పాటు పూజించి ఆ తర్వాత నీళ్ళల్లో విడిచిపెట్టండి. శత్రు నాశనం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. లేదా శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. అంతటి శక్తి ఈ ప్రత్యేకమైన శివలింగ అభిషేకానికి ఉందని శివమహాపురాణంలో చెప్పారు. అలాగే నవనీత శివలింగం అని ఉంటుంది. అంటే వెన్నను మీ పూజా మందిరంలో ఒక శివలింగం ఆకారంలో గీయాలి. వెన్న కొద్దిగా తీసుకొని పీట మీద శివలింగం ఆకారంలో గీసి దానికి పుష్పాలతో పూజ చేసినట్లయితే సాంఘికంగా గౌరవ మర్యాదలు లభిస్తాయి, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి.
నువ్వులను రుబ్బి ఆ నువ్వుల ముద్దను శివలింగంలాగా తయారు చేసి పూజా మందిరంలో ఉంచి దానికి అర్చన చేసిన అభిషేకం చేసిన అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. గరికపోచలన్నీ కలిపి శివలింగంలాగా తయారు చేసి దానికి రకరకాల పుష్పాలతో పూజ చేసిన, దాని మీద నీళ్లు పోసిన ఈ శివలింగ పూజ వల్ల వాహన ప్రమాదాలు జరగవు, గండాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ప్రత్యేకమైనటువంటి శివలింగాలకి అర్చన చేసిన అభిషేకం చేసిన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అన్ని కష్టాలు పోవటానికి దధిదుగ్ధ శివలింగానికి చేసే అభిషేకము అర్చన అద్భుత ఫలితాలను కలిగిస్తాయని కూడా శివమహాపురాణంలో చెప్పారు. దధిదుగ్ధ శివలింగం అంటే ఏంటంటే, పెరుగు తీసుకొని ఒక తెల్లటి వస్త్రంలో ఉంచి ఆ పెరుగులో కొద్దిగా పాలు కలిపి ఆ వస్త్రాన్ని మూట కట్టి దాని నుండి వచ్చేటటువంటి నీళ్లు మొత్తం కూడా పిండేసి దాని లోపల ఉన్నటువంటి ముద్దను శివలింగంలాగా చేసి దానికి పూజ చేసినట్లయితే దాన్ని దధిదుగ్ధ శివలింగ పూజ అంటారని శివమహాపురాణంలో చెప్పారు. ఈ దధిదుగ్ధ శివలింగ పూజను సోమవారం రోజు చేసినట్లయితే సర్వ సంపదలు కలుగుతాయని కూడా శివమహాపురాణంలో చెప్పడం జరిగింది. ఇలా ఒక్కొక్క రకం శివలింగానికి అర్చన చేసినా అభిషేకం చేసినా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా రకరకాల శివలింగాలకు అర్చన చేస్తున్న అభిషేకం చేస్తున్న మంత్రశాస్త్రపరంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చదువుకుంటూ అర్చన కానీ అభిషేకం కానీ చేయాలి. ఆ ప్రత్యేకమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం శ్రీం సదాశివాయ నమః, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ప్రత్యేకమైనటువంటి పదార్థాలతో తయారు చేసిన శివలింగాలకు అర్చన కానీ అభిషేకం కానీ చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కాబట్టి మంత్రశాస్త్రపరంగా రకరకాలైనటువంటి ద్రవ్యాలతో పదార్థాలతో తయారు చేయబడిన శివలింగాలకు అభిషేకం కానీ అర్చన కానీ చేసేటప్పుడు ఏ మంత్రాన్ని చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం శ్రీం సదాశివాయ నమః మంత్రజపం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.